ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. స్వామి, నేను 10 మందికి మీరు ఇక్కడ ఉన్నారని చూపించాలని ఉద్దేశం తప్ప మరో చెడ్డ ఉద్దేశంగా తండ్రి నన్ను మాత్రం దయచేసి చేంజ్ చేయబాకండి నాయన. హరహర మహాదేవ శంభో శంకర తండ్రి. పరమేశ్వర శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం తండ్రి. నిర్మానుష్యంగా ఉన్న అందరికీ దర్శనం కలిపిరేమో, ఏ పుణ్యఫలమో ఇన్ని రోజులు మీరు నమ్ముకునే దానికి పరమశివ నాకు ఆ భాగ్యాన్ని కలిగించారు తండ్రి. ఓం నమ శివాయ. హరహర మహాదేవ. సంతోషం. హరహర మహాదేవ శంభో శంకర. శ్వేతనాగండి. నాకెందుకో సాక్షాత్తు స్వామి అమ్మవారిని చూసినటువంటి ఆనందం కలుగుతుంది. హరహర మహాదేవ శంభో శంకర.